చూడండి సార్, చూసి కూడా ఈ బూరు గ్రామంలో కనికరించండి. ఇదిగో సోమల వేరే అని, ఇదిగో నడిచిన పరిస్థితి లేకపోతే కర్రకి పట్టుకొని ఇంకా తీసుకెళ్తున్నారు సార్. ఓటుకి ఓటు కావాలని మీరు అంటున్నారు, మాకేమో ఈ శ్రమలు ఈ బాధలు వస్తున్నాయి మేము అనుకుంటున్నాం. రెండోది ఏంటంటే ఇదిగో పిల్లలు పసి పిల్లలకి పట్టుకొని నడుస్తున్నారు. ఇదిగో ఆడపిల్లనేమో మగ పిల్లలేమి అబ్బాయిలేమి అమ్మాయిలేమి వెళ్ళిపోతున్నారు. మరి మీరు కనికరించండి. ఇదిగో ఆరు గంటలకి స్టార్ట్ చేసాం, మధ్యదారిలో ఉన్నాము. రొంపల్లి పంచాయతీకి వెళ్ళాలంటే చాలా దూరం, కానీ ఈ రోడ్డు కల్పించడానికి కూడా మీకు అవసరం లేదు. ఎందుకు లేదు? మాకు రోడ్డు మాకు ఓటు అయితే మాకు కావాలంటున్నారు, కానీ మా జీవితాలతో మీరు ఆడుకుంటున్నారు. పొద్దున సాయంత్రం ఏ రాత్రి అయినా నడవలే నడవడానికి మాకు ఉంటున్నాం. ఇదిగో అప్పుడైతే ఇలాగున్నాం, ఇప్పుడైతే నడిచి వెళ్ళి పరిస్థితి ఉంది. కర్రలు పట్టుకొని ఇదిగో డోలమూతలు కట్టుకొని పసిపిల్లలు పట్టుకొని వెళ్తున్నారు. పెద్దవాళ్ళేమి చిన్నవాళ్ళేమి మా కనికరించండి. రొంపల్లి పంచాయతీకి, అనంతగిరి మండలంకి, అల్లూరు సీతారామరాజు జిల్లాని మేము కోరుకుంటున్నాం. ఈ ఈ ఎనిమిది కిలోమీటర్ల రోడ్డు సౌకర్యం కలపాలని మేము కోరుకుంటున్నాం. ఇంకా ఇంకా ఉన్నారు, ఇంకా చాలా దూరంలో ఉన్నారు మనుషులు, ఇంకా ఇంకా దిగలేదు. ఈ కారడవిలో పులి తింటేమి, ఇక్కడ సింహం తింటే మాకు ఎవరి గత్తి ఎవరి దిక్కు? ఈ ఆ మధ్యదారిలో చచ్చిపోతేమి? మా చీకటి బతుకులు ఇలాగున్నాయి. మాకు రోడ్డు కల్పించాలని ఈ బూరుగుసిన కొన్ని గ్రామాలు కోరుతున్నాయి. మీరు ఇప్పుడు చూసి కూడా కనికరించండి సార్. చొట్టవాళ్ళు గుట్టి వాళ్ళు ఇంకా ఇంకా ఉన్నారు. ఈ రోడ్డు కల్పించని మేము కోరుకుంటున్నాం. ప్రతి అధికారైనా ఆలోచించండి, ఆలోచించి మాకు బూరుగు చిన్న కొండలకి రోడ్డు సౌకర్యం కల్పించాలని కోరుకుంటున్నాం. నమస్తే.